మా సబ్జెక్ట్కి
ఇదిగో
నడిపించుకోవడానికి ఒక నగేష్ గారు.
రైట్ అండి.
మన హిందువులకున్న ఏకైక
అంటే హిందూ మతం అన్న
అనే ఒక సంస్థ ఏదైతే ఒక సేవా సంస్థ, సేవా ప్రయాణం ఏదైతే చేసుకుంటూ వచ్చిందో 100 సంవత్సరాలు, ఆ 100 సంవత్సరాలు జరిగిన తిరిగి మనం కార్యక్రమాన్ని అన్ని రకాలుగా
నాకు చాలా చాలా సంవత్సరాల తర్వాత ఇలా
అందరికీ నమస్కారం. ఈ రోజున రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించి 100 సంవత్సరాలు శత జయంతి ఉత్సవాలు వేడుకలు జరుపుకున్న సందర్భంలో మూడవ కార్యక్రమంగా హిందూ సమ్మేళనాన్ని మనం నిర్వహణ చేసుకోవడానికి పిఠాపురంలో యావత్ భారతదేశం అంతా జరుగుతున్నటువంటి సందర్భంలో ఈ డిసెంబర్ మాసంలో యావత్ భారతదేశం అంతా కూడా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మన పిఠాపురంలో కూడా డిసెంబర్ 28వ తేదీ ఉదయం 10 గంటలకి మన హైవేలో ఉన్నటువంటి గోపాల్ బాబా ఆశ్రమంలో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహణ చేసుకుంటున్నాం. దీనికి ఈ రోజున ఈ కార్యక్రమానికి నిర్వహణ చేసేటువంటి నిర్వహణ సమితిగా మన అధ్యక్షుల వారుగా బాదం సూర్యప్రకాశ్రావు గారిని, అలాగే సంచలన సమితిగా నిర్వహణ బాధ్యత చేసినటువంటి కొండేపూడి శంకరరావు గారిని కూడా నియామకం చేసుకుని వారి యొక్క అడుగుజాడల్లో ఈ కార్యక్రమాన్ని అంతటిని నడుపుకుంటూ, ఎందుకంటే ఈ RSS యొక్క ముఖ్య ఉద్దేశం రేపు ఈ శత జయంతి తర్వాత ప్రజల్లో ఉన్నటువంటి కొన్ని కథనాలు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా నేను హిందువుని కాదు, నేను వ్యక్తిగతంగా ఉన్న హిందువుగానే ఉన్నాను కానీ కలిసిమెలిసి ఉండట్లేదు. ఈ దేశం మంది అని అనుకునేటువంటి భావంతో లేడు, నేను నాది అని అనుకుంటున్నాడు కానీ మనము మనది అనేటువంటి భావంతో మనమంతా కూడా ముందు కలిసి వెళ్ళాలి. ఇటువంటి హిందూ సమ్మేళనం ద్వారా హిందువులందరినీ కూడా ఏకీకృతం చేయాలని పిఠాపురం యొక్క సంఘమండలంగా పిఠాపురంలో ఉండేటువంటి 30 వార్డులు ప్లస్ పక్కన ఉన్నటువంటి చిత్రాడ, నవకండ్రవాడ, మాదాపురం అన్ని గ్రామాల నుంచి కూడా వందలాది మందిగా ఈ కార్యక్రమంలో పాల్గొని హిందూ సంఘటన శక్తిని మనం నిర్మాణం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేసుకున్నాం.